హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే ఏం చేస్తున్నావు మమ్మీ?
టమాటా పచ్చడి చేస్తున్నా, నీకు ఇష్టమైనది.
నేను టమాటా పచ్చడి అయితే చేయమన్నాను ఫ్రెండ్స్. సో టమాటా పచ్చడి అయితే చేస్తున్నారు. సో చికెన్ తెచ్చుకుందామంటే ఇంకా వర్షంలో వెళ్ళలేక టమాటా పచ్చడి అయితే చేయమంటే చేస్తున్నారు మా మదర్ అయితే. చూడండి, టమాటా పచ్చడి మంచిగా ఉంటుందా?
మంచిగుంటుంది, నీకు ఇష్టం కదా.
అవును. సరే ప్రాసెస్ చూద్దామా?
దా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక కడాయి అయితే పెట్టుకున్నాము. సో హీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాము. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే వేసుకున్నారు మా మదరు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎల్లిపాయలు. సో ఈ మూడు అయితే మనం కొంచెం ఫ్రై చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాము. సో ఈ టమాటా చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఘాటు ఘాటుగా తినే వాళ్ళకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే అదైతే తీసేసుకుందాం మనం. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే టమాటాలు అయితే తీసుకున్నారు, ఒక 10 అయితే తీసుకున్నారు, చిన్న సైజ్ కాబట్టి. సో పైన అయితే ఇదైతే తీసేసుకొని వాటర్తో అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాము. సో ఇప్పుడు చూడండి, అదే ఆయిల్ అయితే వేసేసుకుందాం మనము. సో టమాటాలు కూడా మనం ఒక 1 నుంచి 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాము, కొంచెం మగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఈ లోపు అయితే ఈ పచ్చిమిర్చి అయితే మనం పేస్ట్ అయితే చేసేసుకుందాము. సో ఇందులో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాము. సో ఇక్కడ వచ్చి మన టమాటాలు కూడా మగ్గిపోయాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని టమాటాలు కూడా తీసేసుకుందాం. సో చూడండి, మిక్సీ జార్లో అయితే వేసేసుకొని ఇది కూడా మిక్సీ అయితే పట్టేసుకుందాం. సో ఇక్కడైతే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాము. నెక్స్ట్ అయితే చూడండి, అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసేసుకుంటున్నాం. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక 4 నుంచి అయితే ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాం. ఆ తర్వాత కరివేపాకు వేసుకుందాం మనం. సో చూడండి, ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ అయితే చేసేసుకుందాం. నెక్స్ట్ అయితే చూడండి, మన పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాము. సో చిన్నప్పుడు అయితే అది మా మదర్ అయితే తీసి కొంచెం పక్కన పెట్టి వేడి వేడి అన్నంలో వేసుకొని తినేవాళ్ళము. చాలా అంటే చాలా బాగుండేది.
ఇప్పుడు కూడా తీసిన.
సో ఇప్పుడు కూడా తీసారంట, అన్నంలో అయితే కలుపుకొని అయితే తినేస్తాను అది. ఇప్పుడైతే అది ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుందాం మనం. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, కొంచెం పసుపు వేసుకున్నాం.
నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మన టమాటా ప్యూరీ అయితే వేసేసుకుందాం. టమాటా చట్నీ డిఫరెంట్గా ఇలా చేసుకోండి, మనం రొటీన్గా చేసుకునేలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో కొంచెం అయితే సాల్ట్ అయితే తక్కువ అనిపిస్తే సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బాయిల్డ్ ఎగ్స్ అయితే చూడండి, ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని ఘాట్లు అయితే వేసుకొని ఇందులో అయితే వేసేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్టే, సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎగ్ ఇలా సపరేట్గా కావాలంటే మనం సపరేట్గా పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుంది, నాన్ వెజ్ ఎగ్ తినని వాళ్ళు. సో మా మదర్ అయితే ఇలా చట్నీలోనే ఎగ్ బాయిల్డ్ ఎగ్స్ అయితే వేసేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ ఎగ్ ఫ్లేవర్. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాం ఎగ్స్ వేసేసి. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. సో మన టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది, అదిరిపోద్ది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది కదా, ఇంకా అమృతమే అనాలి. సో చూడండి ఫ్రెండ్స్, మన చట్నీ అయితే అయిపోయింది. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే వేసేసుకొని అయితే తినేస్తున్నారు. మంచిగా ఒక గుడ్డ అయితే వేసేసుకున్నారు, వేడి వేడి అన్నము. ఏమైంది మమ్మీ, తినేస్తున్నావా?
తినేస్తున్నా, ఆగలేకపోతున్నా. తింటావా నువ్వు కూడా?
నువ్వు తిను.
చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్.
ఇంకా చూడండి మా మదర్ అయితే పచ్చిమిర్చి పెట్టుకున్నారు. ముందే చట్నీ స్పైసీగా ఉంటుంది. గుడ్డు కొరుక్కుంది నువ్వు.
తింటా, తింటా. అదిరిపోయిందండి
నిజంగా అదిరిపోయిందా, నువ్వు చేసుకున్నావని అదిరిపోయిందా అంటున్నావా?
నిజంగా. ఇదే ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది.
సూపర్ ఉందండి అసలు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మా మదర్ అయితే తినేస్తున్నారు, ఆగేటట్టే లేరు. సో వీడియో మొత్తం చూశారు కదా, ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. దానికి కాంబినేషన్ ఇంకా ఎగ్ వేసుకుంటే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.